కొనసాగించాలి శ్రీమతి కోర్టులో శ్రవంతి గారిని నగరం కొనసాగించాలి కొనసాగించాలి కోర్టులో శ్రవంతి గారిని నగరం సిగ్గో సిగ్గో సంవత్సరం కాలం ఉంటే ఇప్పుడు అవిశ్వాస తిర్మానాన్ని ప్రవేశపెట్టాడు సిగ్గో సిగ్గు సిగ్గో చివరి కాలంలో సంవత్సరం కాలం ఉంటే ఇప్పుడు అవిశ్వాస తిర్మానాన్ని ప్రవేశపెట్టాడు సిగ్గు సిగ్గు జెపిఎం లో నా పేరు మెత్తన లక్ష్మణ్ శేఖర్ ఆంధ్రప్రదేశ్ గిరుగొన సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ గా పని చేస్తున్నాను ఏదైతే ఈ మధ్య కాలంలో మనం మీడియా ముఖంగా చూస్తూ ఉన్నాం నెల్లూరు నగరం మేరైనటువంటి గిరిజన ముద్దు శ్రీమతి పోట్లూరు జయంతి గారిని పోట్లూరు శ్రవంతి గారిని అవిశ్వాస తీర్మానం పెట్టి తొలగించాలని ప్రయత్నం జరుగుతున్న మాట వాస్తవమే అయితే ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించట్టుగా ఆవిడ గారి మీద ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి ప్రయోజనాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం ఇంకో ఇంకోటి చెప్పారు నేను నాకు ఆయన మాట్లాడాడు ఒక విద్యార్థి నాయకుడు ఇదంతా మా కష్టపడుతూ మేమందరం కూడా సపోర్ట్ చేసాము మా కష్టంతో గెలిచిందని ఆయన చెప్తున్నా సూటిగా అయ్యా మీ కష్టపడితే కాదు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం రోటర్ రోటర్ పద్ధతిలో ఫార్టీ ఇయర్స్ కి గిరిజనులకు అవకాశం వచ్చింది అందులో భాగంగానే మాకు ఆ సీట్ కేటాయించాలే గాని ఇది వేరే ఉద్దేశం అయితే కాదు అయితే ఇంకొక ముఖ్యమైనటువంటి క్రమం ఏంటంటే ఆ రోజుల్లో వైఎస్ఆర్ సిపి గౌరవ ముఖ్యమంత్రి వరీలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఆ ఫార్టీ ఇయర్స్ వచ్చిందో ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలకు అందరికీ సమస్య న్యాయం కల్పించి ఆ క్రమంలో ఎవరికి రావాల్సిన సీట్లు కేటాయించబట్టి ముఖ్యంగా ఆ రోజుల్లో ఆ వైఎస్ఆర్ సిపి పరిపాలన మెచ్చి జనం కూడా మనకు ఓట్లేస్తారే తప్ప ఇంకా వేరేది కాదు అని చెప్పేసి వాళ్ళకి వినివించుకున్నాను అయితే ఇంకో విషయం చెప్పాలి ఒక మేడం గారు కార్పొరేటర్ సుజాత నమ్మి ఓట్లేసారు మేము వాళ్ళకి సర్వీస్ చేయలేకపోతున్నాము మేయర్ గారు మా సకరించలేదని ఏమ్మా కార్పొరేటర్ గారు మేడం గారు సకరించకపోతే మీరు ఆయనతో నాలుగేళ్ళు ఎలా ప్రయా ప్రయాణం చేశారమ్మా మీరు నాలుగేళ్ళు ఎలా ప్రయాణం చేశారు మీరు సకరించినట్టే కదాగా ఉన్నారు కదా డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో పాలు పాల్పంచుకున్నారు కదా ఇంకా ప్రధానంగా ఇంకో హాయ్ చెప్పాడు ఆయన ఉన్నారు అంటే మేయర్ గారు వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్ యాక్టివిటీ మరి నెల్లూరు రూరల్ సభ్యులు రూరల్ శాసనసభ్యులు గౌరవీర్ గో రెడ్డి గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జనంలో ఉన్నటువంటి వ్యక్తి దాదాపు ఆయన లో ఇరవై ఆరు వార్డులు వస్తాయి మరి పొంగూరు నారాయణ నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు పెద్దవాళ్ళు ఆన్ కాన్స్టి ఇరవై ఎనిమిది ఓట్లు వస్తాయి దాదాపు పద్దెనిమిది నెలలు కోట్లాది రూపాయలు నెల్లూరుకు దారిపోస్తే ఆ ఫైల్ ఆమోదం లేకుండా నేరుగా అని ప్రశ్నిస్తున్నా కాబట్టి ఇకనైనా ఆ పద్ధతులు మారుతువాలి పద్ధతి మానాలి ఇకనైనా కూడా ఆమెకు న్యాయం చేయాలని చెప్పేసి మేము గిరిజన సంఘాల ఐక్య తరఫున రాష్ట్ర తరఫున వినవించుకుంటున్నాం ఆల్ ఇండియా యునైటెడ్ ఫోరం స్టేట్ గా ఎస్టివింగ్ లో వర్క్ చేస్తున్నాను ఇక్కడ ఇవాళ ఏమిటంటే నెల్లూరు మేయర్గా గత మూడున్నర సంవత్సరం నుంచి ఇక్కడ ఆమె వర్క్ చేస్తున్నారు ఆ నెల్లూరు మేయర్ కూడా శ్రీ గోరు నీరైన కోటమిరెడ్డి శ్రీదర్ గారి పుణ్యమే ఆయన ద్వారా ఆమె ఎలక్షన్ ద్వారా ఆయన యొక్క సహకారంతో ఆమె గెలిచిన మాట వాస్తవం ఆమెతోటే ఆమె ఉండి అన్ని పనులు చేస్తూ ఉన్నది కానీ దురదృష్టవశాత్తు ఈ మధ్య జరిగిన కొన్ని కారణాల వల్ల ఆమె మళ్ళా ఆయన పార్టీ మారటం ఆ పార్టీ వెంట కూడా ఈమె కూడా ఆ పార్టీలోనే ఉండటం తర్వాత వాళ్ళకి ఏ కారణాలు వచ్చిన మాకు తెలియదు మళ్ళీ విడిపోయినారు విడిపోయిన తర్వాత శ్రీధర్ కోటం రెడ్డి గారు ఆమె అవి అవిశ్వాస తీర్మానం పెట్టి ఆయన అనుకున్నారు ఆయన పెద్ద మనిషి చేసుకొని ఆయన ఆయన చెట్టు నాటి మొక్క పోసి నీరు పోసి పెంచిన మనిషి ఆ మనిషి ఆయన మాట ఎప్పుడు కాదండు కాబట్టి ఆయన సౌహృదంతో ఆమె ఏదైనా తప్పు చేసుకుంటే క్షమించి ఈ అవిశ్వాస తీర్మానము తీర్మానము తన మన మన మే గౌరవనీయులైన మన మున్సిపల్ శాఖ మినిస్టర్ గారికి తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి వీళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఆమెని ఈ కొద్ది కాలం అంటే మహా ఉంటే ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు ఉంటుంది తర్వాత ఎలక్షన్స్ వస్తాయి ఈ అనంతకాలంలోనే మళ్ళీ ఆమెని చేయటం అనేది అలసివాల్సి తీర్మానం పెట్టి తీసేయటం అనేది చాలా దురదృష్టకరం చాలా అన్యాయము నేను టీడీపీ కార్యకర్తను పక్కాగా నేను టీడీపీలోనే ఉంటున్నాను కానీ ఆమె మా జాతి బిడ్డ కాబట్టి సపోర్ట్గా ఆమెని ఆ పదుల్లో కొనసాగించాలని వీళ్ళందరికీ నమస్కరిస్తున్నాను జై జైహింద్ నా పేరు గందాల శ్రీరాములు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యానా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాతిక లక్షల మంది గిరిజనులు ఉంటే ముప్పై మూడు జాతులుగా ఉన్నారు వీరిలో ఏనాదులు అత్యధికం పది లక్షల పైనాదులు ఉన్నారు ఆ పది లక్షల పైజ కూడా మూడవ నెల్లూరులోనే ఉన్నారు నెల్లూరు జిల్లాలో గిరిజనులు దాదాపు తొంభై శాతం మంది ఉన్నారు మిగతా కొద్ది మంది వాళ్ళు ఇరుకల వాళ్ళు ఉన్నారు అమ్మవాళ్ళు దాదాపు నేనట్టు చెప్పచ్చు మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ అన్నింటిలో ట్రై ట్రైబల్ పీపుల్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నెల్లూరుకి మొదటి అవకాశం వచ్చింది అలాగా మొదటి అవకాశం గిరిజనులకు వచ్చింది కాబట్టి కోర్టు సోవంత్ గారిని మేర్గా ఎన్నుకున్నారు మా పరిపాలన ఏదో ఒకసారింది సాగింది నాలుగేళ్ళు గడిచినాయి ఇప్పుడు ఈ చివరి దశలో గిరిజను ఎప్పుడైనా మేయర్ని బోధించాలనుకోవడం డీజిల్ జాతిని అందరినీ అవమానించినట్టే రాబోయే రోజుల్లో బీజేళ్ళ అందరినీ సపోర్ట్ కావాలంటే వాళ్ళని పెద్ద మందితో చూసి ఇటు ఏ ఏ ఆలోచనలు చేస్తున్నారో వాటిని విరమించుకొని సవంత్ గారిని కొనసాగించాలని నా పేరు బాపట్ల వెంకటపతి నానా సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాం చాలా దురదృష్టం ధాకారం ఈరోజు నెల్లూరు నగరం మేయర్ అయినటువంటి శ్రీమతి పోట్లూరు శవంతి జయవర్ధన్ గారు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం చాలా అన్యాయం ఇది దుర్మార్గం ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మరి ఆ రోజు మరి స్వాతంత్రం అనంతరం అనేక రాజకీయ పార్టీలకు మరి సంబంధించి రిజర్వేషన్ ఫలాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి రిజర్వేషన్ ఫలాలు కేటాయించడం జరిగింది మరి అందులో భాగంగా మరి నెల్లూరు జిల్లాలో ప్రప్రదంగా అంటే స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత సుమారు నలభై సంవత్సరాలు తర్వాతే ఈరోజు నెల్లూరు నగరం మేయర్ అభ్యర్థిగా మరి గిరిజన రిజర్వేషను మరి ప్రకటించడం జరిగింది మరి అదే తరుణంలో ఆనాడు ఎన్నికలు జరగడం ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మెజారిటీతో కార్పొరేటర్లు గెలుపొందిన సందర్భంలో మరి గిరిజన ముద్దుబిడ్డ అయినటువంటి మరి కార్పొరేటర్గా గెలుపొందినటువంటి మరి పోర్టూరు శవంతి జయవర్ధన్ గారు ఆ రోజు మరి నగరం మేయర్గా ప్రకటించడం జరిగింది మరి ఏనాడైతే మరి నగర మేయర్ అభ్యర్థిగా ప్రకటించారో అప్పటి నుంచి కూడా మరి అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఇది చాలా అన్యాయం దుర్మార్గం అని కూడా మరి గిరిజన సంఘాల తరఫున మరి తెలియజేస్తా ఉన్నాం అదే సందర్భంలో ఈరోజు మరి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మేయర్ అభ్యర్థిపై అవిశ్వాస తీర్మానం పెట్టి వారిని మరి తక్షణమే దించాలని చెప్పి గత నాలుగైదు రోజులుగా మరి ఏదైతే పత్రికలు ఉండేయో మరి మీడియాలో ఉండే ద్వారా అనేటువంటి ప్రచారాలు మాధ్యమాలలో చూస్తూ ఉంటే చాలా బాధాకరమైనటువంటి విషయం ఎందుకంటే అనేక సంవత్సరాలుగా గిరిజనులకి ఎప్పుడు కూడా వార్డు నెంబరు సర్పంచి ఎంపీటీసీ జడ్పీటీసీ ఊరికే పరిమితమైనటువంటి సందర్భాలు మరి అందరికీ తెలుసు అదే తరుణంలో మరి నగర మేయర్ అభ్యర్థిగా మరి ఆమె గెలుపొంది మరి మేయర్గా గిరిజన బిడ్డ మరి ఈరోజు కొనసాగుతా ఉంటే మరి పైన అనేక దుష్ప్రచారాలు ప్రవేశపెట్టి మరి వాళ్ళ అనేక ఇబ్బందులకు గురి చేసి వారిపైన నేనుపోని కేసులు బనాయించి జైలుకి పంపించి ఇబ్బందులు పెట్టాలన్నటువంటి పరిస్థితి చాలా అన్యాయం దీన్ని దీన్ని గిరిజన సంఘాల తరఫున ముక్తఖండంతో మరి ఈరోజు మరి ఖండిస్తా ఉన్నాం అదే క్రమంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఏదైతే గిరిజనులకు అన్యాయం జరుగుతూ ఉందో మరి గిరిజన బిడ్డ మహిళ అయినటువంటి మరి మేయర్ అభ్యర్థి మేరు అయినటువంటి ఫోటో సెవంత్ గారు అవిశ్వాస తీర్మానంపై ఈరోజు మరి నిల్లూరు నగరంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి మా అభ్యర్థిని వారికి తెలియజేసి ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారో దాన్ని విరమించుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి మీ అందరికి కూడా గిరిజనుల తరఫున అభ్యర్థన తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారో అవిశ్వాస తీర్మానాన్ని విరమించుకొని మరి ఏడాది పాటి సమయం సమయాన్ని మరి మా బిడ్డ గిరిజన బిడ్డ అయినటువంటి కోట్లూరు సవంత్ గారిని మరి కొనసాగే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం లేని పక్షంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంఘాలన్నీ కూడా మూకమడిగా మరి మరి జరిగినటువంటి అన్యాయాన్ని ముక్త కంటంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం మరి తద్యమని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం న్యాయం చేయాలి పోట్ల సేవంత్ గారికి వెంటనే న్యాయం చేయాలి న్యాయం చేయాలి నగర మేయర్ పోట్ల గారికి వెంటనే న్యాయం చేయాలి న్యాయం చేయాలి పోట్ల సేవంత్ గారికి వెంటనే న్యాయం చేయాలి సిగ్గో సిగ్గో సంవత్సరం కాలం ఉంటే ఇప్పుడు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడం సిగ్గో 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 సంవత్సరం కాలం ఉంటే ఇప్పుడు అవిశ్వాస తీర్మానాన్ని మేయర్ తొలగించాలని పెట్టడం సిగ్గో సిగ్గో న్యాయం చేయాలి నగర మేయర్ పోట్ల సేవంత్ గారికి వెంటనే న్యాయం చేయాలి కొనసాగించాలి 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 ఫోటో శ్రవంతి గారిని కొనసాగించాలి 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 ఫోటోలు గారిని